Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం భృంగరాజ్ ఆకు గురించి అయితే తెలుసుకుందామండి. దీనివల్ల కలిగే ఉపయోగాల గురించి కూడా తెలుసుకుందాము. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయండి. మొక్కలకు సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. మీకు ప్రతి ఒక్క మొక్క గురించి కూడా మన వీడియోలో మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. చూసారు కదండి. ఇక భృంగరాజ్ గురించి అయితే చెప్పుకుందాము. మా ఇదివరకు ఎక్కడ పడితే అక్కడ ఈ భృంగరాజ్ ఆకు అనేది దొరుకుతూ ఉండేదండి. పల్లెటూరులో కానివ్వండి, ఇలా ఎక్కడ పట్టినా అస్సలు పట్టించుకునేది లేదు. తర్వాత ఈ ఆకు గురించి మనకి తెలిసిన తర్వాత ఇప్పుడు కనుమరుగైపోయిందనమాట. ఇళ్ళల్లో కూడా చిన్న చిన్న కుండీలల్లో కూడా పెంచుకుంటూ ఉన్నాము. అలాగే దీనిని కాటుకాకు అని కూడా అంటారనమాట. పల్లెల్లో ఎక్కువ కాటుకాకు అని అంటారు. కొంతమందికి భృంగరాజ్ అని అనే తెలుసు కదా. పల్లెల్లో అయితే కాటుకాకు అని అంటారనమాట. అమ్మ వాళ్ళైతే ఇప్పటికీ కాటుకాకు అది అని అంటారు. ఇకపోతే మనం ఈ భృంగరాజ్ ఆకు అనేది మనం హెయిర్ ఫాల్ ఎక్కువగా ఎవరికైతే హెయిర్ ఫాల్ అవుతుందో అది ఒక బాగా నాలుగు ఆకులు మంచిగా తుంచేసుకొని మనం ఏ కొబ్బరి నూనె అయితే వాడతామో ఆ కొబ్బరి నూనెలో మరిగించుకొని ఈ ఆకు వేసి బాగా మరిగించుకున్న తర్వాత చల్లార్చి మనం స్టోర్ చేసి పెట్టుకొని మనం డైలీ ఒకవేళ కొబ్బరి నూనె పెట్టుకుంటే ఈ కొబ్బరి నూనె వాడామంటే మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా మంచిగా పెరుగుతుందన్నమాట. చాలా బాగా పెరుగుతుందండి హెయిర్ అనేది. తర్వాత మనకి బ్లాక్ వైట్ హెయిర్ అనేది ఉంటుంది కదా, ఆ వైట్ హెయిర్ అనేది ఎన్నెన్నో రంగులు కలర్స్ వేస్తూ ఉంటాము మనం. ఈ రంగు అని ఆ రంగు అని వేస్తూ ఉంటాము బ్లాక్గా అవ్వటానికి. అలా కాకుండా మనం ఈ భృంగరాజ్ ఆకు అనేది పేస్ట్లా చేసి మనం హెయిర్కి పట్టించేసామంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేస్తే మనకి హెయిర్ అనేది బ్లాక్గా అయిపోయి అసలుకి మెరుస్తూ ఉంటుందన్నమాట. హెయిర్ అనేది చాలా మంచిగా ఉంటుంది హెయిర్. దీనివల్ల ఈ భృంగరాజ్ ఆకు వల్ల మనకి చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఎక్కడైనా ఒక్క మొక్క అనేది కనిపించినా సరే మన ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే మనకి హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే బ్లాక్గా అవ్వటానికి కూడా మనకి ఈ ఆకు అనేది ఉపయోగపడుతుందండి. చూసారు కదా ఎంత బాగా మొక్క అనేది పెరిగిందో. దీనికి ఎక్కువ కేరింగ్ కూడా అవసరం లేదండి. మనం చిన్న మొక్క అనేది తెచ్చిపెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఇలా ఫామ్ అయిపోతుంది అనమాట. మనం ఈ ఫర్టిలైజర్స్ ఆ ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, నో కేరింగ్ అనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.